సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ సీటు అనగానే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పనిగట్టుకొని ఒక విష ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఎలాంటి విష ప్రచారం అంటే, సోము వీర్రాజు గారు రెండవసారి ఎమ్మెల్సీగా అవ్వడం కష్టమని, పార్టీ ఇంకొక పేరు తలిస్తే ఆర్ఎస్ఎస్ ఇంకొక పేరు ప్రపోజ్ చేసిందని, ఇలా రకరకాల మసాలా అనేది న్యూస్ అనేది వండి పెడతా ఉంది. ఈ మసాలా న్యూసు అనేది వినే పరిస్థితిలో ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ లేరు. అది అర్థం చేసుకోవాలి వారు. ఎందుకంటే గతంలో బీజేపీని తొక్కడానికి ఎలా చేశారో ఇప్పుడు చేస్తున్నారు, భవిష్యత్తులో చేస్తారు. కానీ ఇకపై బీజేపీలో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన నాయకులపైన ఇష్టం వచ్చినట్టు మీరు అనాలసిస్లు, రిపోర్టింగ్లు, న్యూస్ చేస్తే వినడానికి ఏ బీజేపీ కార్యకర్త కూడా సిద్ధంగా లేరు. ప్రజలు అంతకన్నా సిద్ధంగా లేరు. మీ న్యూస్ ఛానలే కాదు, సోషల్ మీడియా ఉంది, ఇంకా చాలా మీడియాస్ ఉన్నాయి. ఏం మాట్లాడుతున్నారు, దేని మీద ఫైట్ చేస్తున్నారు అనేది ప్రజలు చూస్తున్నారు. అవి గుర్తు పెట్టుకొని మీరు కథనాలు ప్రచురిస్తే మీ మీడియాకు విలువ ఉంటుంది. ఎందుకంటే సోము వీర్రాజు గారు ఈరోజు కాదు, ఆయన ఇప్పటికిప్పుడు ఫ్లైట్లో వచ్చి దిగరాల బీజేపీలోకి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి బీజేపీ పార్టీ కోసం కష్టపడుతున్నారు. ఇంకా చెప్పాలంటే మీకు బీజేపీ అనే పేరు ఆ నామకరణం రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి సోము వీర్రాజు గారు. అంటే దాదాపుగా నలభై ఎనిమిది ఏళ్ళ సర్వీస్ బీజేపీకి ఇచ్చాడు. ఓకే, నలభై ఎనిమిది ఏళ్ళ ట్రాక్ రికార్డు సోము వీర్రాజు గారిది భారతీయ జనతా పార్టీలో. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఈసారి ఎమ్మెల్సీ రావడం కష్టం, అసలు ఈ పేరు ఎలా వచ్చిందో తెలియదు, అసలు ఎమ్మెల్సీ కాదు కదా, ఆయనకున్న ఆయన కష్టపడినటువంటి కష్టానికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఒక మంత్రి పదవి ఇస్తే కూడా తక్కువే. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే గతంలో లాగా లేరు బీజేపీ కార్యకర్తలు. బీజేపీలోకి వచ్చినటువంటి ఏ కార్యకర్త ఇంకొక ప్రాంతీయ పార్టీలో పోయే పరిస్థితి లేదు ఈరోజు. ఎందుకంటే సోము వీర్రాజు గారు లాంటి వాళ్ళు దార్శనికులు, నలభై ఏళ్ళ నుంచే దేశం కోసం ఏ పార్టీ పనిచేస్తుందో అని తెలుసుకొని అక్క ఆ రోజు నుంచి కష్టపడ్డారు.
కానీ మీలాంటి మీడియా సంస్థలు ఉండబట్టే పందిని నంది, నందిని పంది చేసి మీ పబ్బం గడుపుకున్నారు ఇన్నాళ్ళు. కానీ ఇకపై అది చెల్లదు. దేశం కోసం, బీజేపీ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసేటువంటి ఏ కార్యకర్తను కానీ ఏ నాయకుడిని కానీ ఆపే శక్తి ఏది లేదు, ఏ మీడియాకు కూడా లేదు. రాసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ జెండా పాతుతుంది, గుర్తుపెట్టుకోండి.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్సీగా రెండో పర్యాయం నన్ను పార్టీ ఎంపిక చేయడం, నామినేషన్ ఘట్టం దగ్గర నుంచి పార్టీ చూపించినటువంటి ఒక కార్యకర్త మీద వారు తీసుకున్న నిర్ణయమే కాదు, ఆ సందర్భంలో పార్టీ వ్యవహరించినటువంటి తీరు. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తని. ఇవాళకి సుమారు నలభై ఏడు సంవత్సరాలు అయింది. మీ ద్వారా నేను రాజకీయ రంగంలో ఉన్నటువంటి కార్యకర్తలకే కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాదు, ఒక కార్యకర్తకి పార్టీ ఏ సందర్భంలో ఎలా వ్యవహరిస్తుంది, అందులో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఎప్పుడూ మర్చిపోదు. ఈ యొక్క ఆలోచనని ఈవేళ ఒక పొలిటికల్ అట్మాస్ఫియర్కి పార్టీ తెలియజేసిందనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.